బిల్డింగ్ ఇవ్వాలి, ఇన్ని కార్యక్రమాలు యాభై వేలు సదరాలే. ఈరోజు రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్న తల్లి అని చెప్తున్నా. గెలిచినాక మూడు రోజులు కాలే, ఏ ప్రభుత్వం కూలిపోద్ది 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 అని శాపనార్థ శాపనార్థాలు పెడుతున్నారు లేదు తల్లి.
కప్పుకోవాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీలోకి. స్వాగతం. కాంగ్రెస్ జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఆదినారాయణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. వంకాల మహేష్ స్వాగతం కాంగ్రెస్ పార్టీలోకి. కూతురు నరేష్, ఎరుగుకుల రమేష్, వంకాల లక్ష్మీపతి, వంకాల శంకరయ్య, ఎరుగుకుల గట్టయ్య, ఎరుగుకుల సురేష్, సురేష్ శంకరన్నదా, వంకాయల రాయనర్సు, అసినపర్తి మీనయ్య, ప్రవీణ్, ఎర్గోకుల కిరణ్, చిట్కూరి నగేష్. Thank you తమ్ముడు. కండోలు ఉండాలి అందరికీ. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి.
గారి నాయకత్వం, ఆది సీనన్న గారి నాయకత్వం, ఆది సీనన్న గారి నాయకత్వం.
యూత్ నాయకులు వచ్చి యూత్ క్లబ్ ఏం పేరు పేరు బాబు ఆధ్వర్యంలో అందరూ మీ అందరికీ స్వాగతం.
అర్బన్ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిల్లి కనకయ్య గారు, అలాగే మండల స్థాయి లీడర్లు, అలాగే జిల్లా స్థాయి కాంగ్రెస్ పార్టీ లీడర్లు, పెద్దలు గౌరవ విప్పు ఆదిశీనన్న గారి మరి ఆధ్వర్యంలో పిల్లి కనకయ్య కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రుద్రారం నుంచి ఎంపీటీసీగా బాధ్యతలు చేపట్టి నాలుగు సంవత్సరాల నరకు, ఎందుకంటే నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే గతంలో కూడా నేను కాంగ్రెస్ పార్టీలో పదిహేను సంవత్సరాల నుంచి పనిచేసి ఏదో ఎందుకంటే ఒక సామెత ఉంది, లేచొచ్చిన పక్షి తిరిగి తిరిగి దాని సొంత గూటికే చేరుకుంటుందని ఒకటి పెద్దలు ఇక్కడ సా సాంప్రదాయంలో వెనకట ఆ యొక్క ఆ భాషను మాట్లాడతారు. కాబట్టి ఇవాళ కూడా నేను తిరిగిన చాలా పార్టీలకు అటు ఇటు పోయినా ఇండిపెండెంట్ గెలిచి అన్ని పార్టీలకు పోయి తిరిగి, ఎందుకంటే ఏ పార్టీకి పోయినా అనవసరంగా రాద్ధాంతాలు విధ్వంసాలు, ఎందుకంటే రజాకారుల పాలన తప్ప ఎక్కడ ఏం లేదు. పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఆరు గ్యారంటీలు ఆదిశీనన్న మిడ్ మానేల్లో ప్రతి ఒక్క నిర్వాసితుడికి వెన్నంటూ వండుకుంటూ ఆయన చేసే అడుగుజాడల్లో మేము మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి, అలాగే పార్టీ అధ్యక్ష ఆదేశాల మేరకు ప్రతి ప్రతి ఒక్కరితోటి విలేజ్ కార్యకర్తలు, గ్రామ శాఖ అధ్యక్షులు, మరి బీసీసీఎల్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీలో ఎన్ని మంది ఎంతమంది పోస్టింగ్ల వాళ్ళ పెద్దలతోటి అందరి ఆశీర్వాదాలతోటి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలకు నన్ను ఈరోజు ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి మేము.
తల్లి సోనియా గాంధీ నాయకత్వాన్ని బలపరుస్తూ, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, వేములవాడ నియోజకవర్గానికి ఆదిశీనన్న గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, అర్బన్ మండలం పిల్లి కనకయ్య గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, మా గ్రామ శాఖ అధ్యక్షుడు తాడి శ్రీనివాస గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, ప్రజాపాలన దిశగా ఈరోజు ముప్పు గ్రామాల సమస్యలపై అహర్నిశలు పాటు పడుతున్న మన ఆదిశీనన్న గారు మా ముప్పు గ్రామాలకు ఎన్నో చేసిండు, మరెన్నో చేయాలి, మా ముప్పు గ్రామాలకు మరెన్నో బెనిఫిట్లు జరగాలనే ఉద్దేశం కోసం ఈరోజు ఆదిశీనన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది.
ఆధ్వర్యంలో మన సాబాష్పల్లెలో రుద్రవరం ఎంపీటీసీ గాల్పెల్లి సువర్ణ స్వామి గారు, అలాగే వారి తరపున దాదాపు యాభై మంది కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారికి కాంగ్రెస్ పార్టీ తరపున స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మహేష్ వంకాల మహేష్ గారి ఆధ్వర్యంలో ఇరవై మంది మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా శుభ సందర్భం. వారికి వారికి కూడా కాంగ్రెస్ పార్టీ రుద్రవరం గ్రామ శాఖ తరపున స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. మరి పాత వారి ఆధ్వర్యంలో దాదాపు మొన్నటి ఎమ్మెల్యే ఎలక్షన్లలో నాతో పాటు గ్రామ శాఖతో పాటు మన ఊళ్ళో ఉన్నటువంటి ఇరవై మంది కష్టపడి మరి వారికి పెద్ద ఎత్తున రుద్రవరం గ్రామంలో మెజార్టీ తీసుకురావడానికి కృషి చేసినాం. వారందరికీ ప్రత్యేకంగా నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.